Nandyal Padmavathi నగర్లోని నెరవాటి హాస్పిటల్ వద్ద ఉద్రిక్తత. నెరవాటి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి డెలివరీ కోసం వచ్చిన మహిళ మృత్యువాత పడింది. వైద్యుల నిర్లక్ష్యం, వైద్యులు వికటించడంతో తన కూతురు మృతి చెందిందని తల్లిదండ్రులు ఆరోపించారు. వివరాల్లోకి వెళ్తే నంద్యాల మండలం పులిమద్ది గ్రామానికి చెందిన హబీబా ఇరవై ఐదు సంవత్సరాలు డెలివరీ కోసం శనివారం సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్లో ఉన్న నెరవాటి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి తీసుకొచ్చారు. అయితే మహిళకు సిజేరియన్ చేసిన వైద్యులు శిశువును కాపాడగలిగారు, కానీ తల్లిని కాపాడలేకపోయారు. శిశువుకు జన్మనిచ్చి మహిళ మృతి చెందింది. డాక్టర్ల నిర్లక్ష్యంతోనే తన కూతురు మృతి చెందిందని మృతురాలి తల్లిదండ్రులు, బంధువులు ఆరోపిస్తూ ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు. ఆసుపత్రి అద్దాలు పగలగొట్టి బ్యానర్లు చించేశారు. తన కూతురును నెల నెల ఇక్కడనే మెడికల్ చెకప్ చేయించామని వారు తెలిపారు.
కోట్లు కాదు ఇది. దీనికి సెక్యూరిటీ లాకులేసి అవి వేసి మీరు ఇంతమంది, ఇది న్యాయమా? ఇది న్యాయమా? ఇది న్యాయమేం సార్? న్యాయమేం సార్? న్యాయమేం సార్? న్యాయమేం సార్ ఇది? హాస్పిటల్ సెక్యూరిటీ ఉన్నారు, మీరు పగలు తెగుతారని. నా కూతురికి ఎవరు సార్ సెక్యూరిటీ? నా కూతురికి ఎవరు సెక్యూరిటీ?
మీరు న్యాయం చేస్తారా లేదా మాకు పిలిపారు సార్ ఇక్కడికి ఇక్కడికి ప్రాణం ఎవరిదైనా ప్రాణమే.
పిలిపాడు పిలిపాడు డాక్టర్ని. హాస్పిటల్ మూత పడాలా?
మాకు
ముందుకు రా, ముందుకు రా. హాస్పిటల్ మూత పడాలా?
హాస్పిటల్
హాస్పిటల్ మూత పడకపోతే అడిగించుకొని చచ్చిపోతాను నేను. నా ప్రాణం కూడా పోతుంది. హాస్పిటల్ మూత పడకపోతే లంజా.
बात बात करे तो वैसा बात करना, क्या हमारी गलती नहीं है ना भैया, वैसे बात बात करें क्या फायदा?
లోకేష్ రాడా?
ये बात बोलते क्या करते हैं? मूल होता है डॉक्टर से बात करने की जरूरत नहीं।
వంద మంది బతుకుతారు. హాస్పిటల్ మూత పడాలా? వంద మంది బతుకుతారు. నా కూతురు పోయింది. నా కూతురు పోయింది. హాస్పిటల్ మూత పడాలా? తొమ్మిది నెలలు టెస్ట్ చేయించింది హాస్పిటల్లో. తొమ్మిది నెలలు, నెల ఫస్ట్ నెల ఆరు వేలు, తర్వాత నెల ఐదు వేలు, తర్వాత నెల నాలుగు వేలు, తర్వాత ఆరు వేలు. ప్రతి నెల బ్లడ్ టెస్ట్, బ్లడ్ టెస్ట్.